Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం 2 పథకాలను అమలు చేయబోతున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. మరి సెప్టెంబర్ నెలలోనే ఈ 2 పథకాలను కూడా అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉండి అనేక పథకాలను ప్రభుత్వం మనకు వెల్లడించడం జరిగింది, అనేక పథకాలను ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే చాలా పథకాలను రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేసి ప్రభుత్వం మరికొన్ని పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేలు చేయాలి, సంక్షేమాన్ని ఒకవైపు అభివృద్ధిని మరొక వైపు తీసుకెళ్తూ రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి, రాష్ట్ర ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మనకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి మరొక 2 పథకాలను అమలు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఆ 2 పథకాలు ఏవి, మరి 2 పథకాల ద్వారా కూడా ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరు ఏం చేస్తే మనకు ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో ఈ అమలయ్యేటువంటి 2 పథకాలకు లబ్ధి జరుగుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ గత వీడియోలను కూడా ఎవరు ఎక్కడా కూడా పూర్తి సమాచారాన్ని తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారికి ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలు కాకుండా మరికొన్ని పథకాలను కూడా విడుదల చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ పథకాల ద్వారా కూడా ఎవరికి లబ్ధి జరగబోతోంది, ఏ పథకాల ద్వారా ఎవరికి మేలు వస్తుంది, మరి ఏం చేయాలి ఏంటనే విషయాల గురించి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు తప్ప వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ఇప్పటికే రేషన్ కార్డులు కలిగిన వారు, అలాగే కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి మంజూరు పత్రాలు తీసుకుంటున్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం ఇప్పటికే అనేక విధాలుగా కూడా మేలు చేస్తూ అనేక రకాలుగా వారికి సాయం అయితే అందిస్తూ ఉంది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున సాయం అందుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రేషన్ కార్డుదారుడికి కూడా ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాల ద్వారానే కాకుండా మరికొన్ని కొత్త పథకాల ద్వారా కూడా వారికి మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం ఈ తేదీ నుంచి కూడా ఈ రెండు పథకాలను అమలు చేయబోతుంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలంతా కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అతి ముఖ్యమైన పథకం మనకు అతి ముఖ్యమైన ఇది అన్నమాట. ఇది చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా నాలాంటి వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, మరి మిగిలినటువంటి కేటగిరీల వారంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పథకాలు ఎప్పుడు అమలు అవుతాయా, ఎప్పుడు మనం ఈ పథకాల ద్వారా కూడా లబ్ధి పొందొచ్చా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారంతా కూడా ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క పథకాలను అమలు చేసేందుకు సిద్ధమయ్యి, ముఖ్యంగా రాష్ట్రంలో ఇప్పటికే ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క పథకాన్ని ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయలేకపోయింది. మరి ఖచ్చితంగా మనకు ఈ యొక్క పంచాయతీ ఎన్నికల కానుకగా, ఈ దసరా కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, అలాంటి దివ్యాంగులందరికీ కూడా ప్రభుత్వం పింఛన్ల పైన అప్డేట్ అయితే తీసుకొస్తూ ఉందన్నమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా పింఛన్ల పెంపు లేదు, అలాగే కొత్త పింఛన్ల మంజూరు కూడా లేదు. మరి పింఛన్ల పెంపు మరియు అలాగే కొత్త పింఛన్లకు సంబంధించిన అప్డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి సెప్టెంబర్ నెలలోనే గతంలో వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే సెప్టెంబర్ నెలలోనే మనకు ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పేసి గతంలో తెలంగాణ ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయినా కానీ మనకి ఎక్కడా కూడా ఈ పింఛన్ల పెంపు కానీ కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి తాజాగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఈ పంచాయతీ ఎన్నికల కానుకగా లేదా దసరా కానుకగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పబోతుంది. ముఖ్యంగా వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను కింద ఇప్పటికీ కూడా 2016 రూపాయలు ఇస్తూ ఉన్నారు. మరి 2016 రూపాయల స్థానంలో కొత్త పింఛన్ల ప్రకారం 4000 రూపాయలు అయితే ప్రతి నెల కూడా పంపిణీ చేయాల్సి ఉంటుంది. మరి రెండోదిగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారులు ఉన్నారో నాలాంటి వికలాంగ పింఛన్దారులు వారందరికీ కూడా ప్రభుత్వం ప్రతి నెల కూడా 4016 రూపాయల పింఛన్ అయితే అందిస్తుంది. మరి దీనిని 6000 రూపాయలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి కొత్త పింఛన్ ప్రకారం అయితే ఇప్పటికే మనకు 6000 రూపాయల పింఛన్ రావాలి ప్రతి నెల కూడా. ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి కూడా 2 సంవత్సరాల పైన అయింది కాబట్టి మనకు ఈ పింఛన్ల పెంపు కానీ కొత్త పింఛన్లకు ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా అవకాశం అనేది ఇవ్వలేదు. మరి తాజాగా మనకు ఈ పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి పింఛన్దారుడికి కూడా ఇక్కడ ప్రభుత్వం అవకాశం కల్పిస్తూ వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ఈ నెలలోనే ఈ పింఛన్లకు సంబంధించి అప్డేట్తో ప్రభుత్వం ముందుకు రాబోతుందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు గుడ్ న్యూస్ చెప్పాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దీనిపైన విధి విధానాలు రూపొందించి ఖచ్చితంగా ప్రతి పింఛన్దారుడికి కూడా ఇక్కడ ఈ పింఛన్లను పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం కసరత్తులు అనేది చేసి ముఖ్యంగా ఈ పింఛన్దారులందరికీ కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా మీరు ఎదురు చూస్తున్నట్లుగానే మీకు కొత్త పింఛన్ల పైన అవకాశం అయితే ఇవ్వబోతుంది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండి ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకుని ఎదురు చూడండి. మీకు ఈ కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వబోతోంది. మరి ఇది మొట్టమొదటిగా ఈ నెలలో అమలు చేస్తామని చెప్పేసి మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఈ రెండో పథకం కింద ఎప్పటి నుంచో మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఈ 2500 రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. గతంలో కూడా ఒక వీడియోతో మీ ముందుకైతే నేను వచ్చాను. మరి ఈ మహాలక్ష్మి పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 55 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల 2500 రూపాయలను అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇక్కడ ప్రతి నెల కూడా 2500 రూపాయలను ఇచ్చేందుకు ఏర్పాట్లు చేయబోతోంది. దాని ప్రకారం ఇక్కడ ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మహిళలు కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. ముఖ్యంగా రేషన్ కార్డులు కానీ, ఆధార్ కార్డులు కానీ, బ్యాంకు ఖాతా కానీ, ఈ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ ఇవన్నీ కూడా చూసుకోండి. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ మహాలక్ష్మి 2500 రూపాయల పథకం ద్వారా మీకు ప్రతి నెల కూడా పైసలు అయితే అకౌంట్లోకి జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. దీనిపైన పూర్తి స్థాయి కసరత్తులు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నెలలో ఖచ్చితంగా మీకు ఈ మహాలక్ష్మి పథకం ద్వారా పైసలను అందించేందుకు ఏర్పాట్లు చేసి ఖచ్చితంగా ఈ దసరా కానుకగా మహిళలకు ప్రతి నెల కూడా 2500 రూపాయల పథకాన్ని అమలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. మరి ఈ పథకాలపైన కసరత్తులు జరుగుతున్నాయండి. ముందుగా పింఛన్లకు సంబంధించి అవకాశం ఇవ్వనున్నారు. తర్వాత మహాలక్ష్మి 2500 రూపాయల పథకాన్ని అయితే ఇస్తారు. మరి రెడీగా ఉండి రేషన్ కార్డులు కానీ, ఆధార్ కార్డులు కానీ, బ్యాంక్ అకౌంట్లు కానీ, అలాగే పింఛన్లకైతే భర్త డెత్ సర్టిఫికేట్ కానీ, Aadhaar card, ration card, voter ID, ఆదాయ ధృవీకరణ పత్రం ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉంటే మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ 2500 రూపాయల పథకానికి కూడా అప్లై చేసుకోవచ్చు. మరి రెడీగా ఉండి ఈ విధంగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.